Hi friends, welcome back to Manyam official. వాము ఆకు తినటం వలన కలిగే అద్భుతమైన ప్రయోజనాలు తెలుసుకునే ముందు మన ఛానల్ని కొత్తగా విజిట్ చేసిన వాళ్ళు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అందరూ వీడియోని లైక్ చేయండి. వీడియో యూస్ఫుల్ కాబట్టి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి తప్పకుండా షేర్ చేయండి. మీకు ఏదైనా డౌట్ ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, నేను ఆ కామెంట్కి రిప్లై ఇవ్వటానికి 100% ట్రై చేస్తాను. వామాకు డైలీ తినటం వలన చాలా ఉపయోగాలు ఉన్నవి. అవి ఏంటి అంటే, నెంబర్ 1, జీర్ణ వ్యవస్థ మెరుగుపడటం. డైలీ వామాకు తినటం వలన జీర్ణ వ్యవస్థ మెరుగుపడుతుంది, కడుపులో నొప్పి తగ్గుతుంది, మలబద్ధకం కూడా పూర్తిగా తగ్గుతుంది. డైలీ ఆహారం తిన్న తర్వాత 2 ఆకులు తినటం వలన ఈ బెనిఫిట్స్ ఉన్నవి. అంతేకాకుండా అసలు రోజు ఈ జీర్ణ వ్యవస్థకు సంబంధించిన ప్రాబ్లమ్స్ రాకూడదు అనుకుంటే పరగడుపున 2-3 వామాకులు మంచిగా క్లీన్ చేసుకుని నమలటం వలన జీర్ణ వ్యవస్థకు సంబంధించిన రెండవది షుగర్ కంట్రోల్లోకి రావటం. రోజు ఆహారం తిన్న తర్వాత 2-3 వామాకులు మంచిగా క్లీన్ చేసుకుని తినటం వలన రక్తంలో ఉన్న షుగర్ కంట్రోల్లోకి వస్తుంది. రక్తంలో ఉన్న షుగర్ హెచ్చు తగ్గులు లేకుండా కూడా చేస్తుంది. నెంబర్ 3, వెంట్రుకలు పెరగటం. డైలీ వామాకు తినటం వలన వెంట్రుకలు తెగిపోవటం మరియు ఊడిపోవటం తగ్గుతుంది. వెంట్రుకలు చాలా బలంగా ఉంటాయి, వెంట్రుకలు బాగా పెరుగుతాయి. నెంబర్ 4, రోగ నిరోధక శక్తి. డైలీ వామాకు తినటం వలన రోగ నిరోధక శక్తి పెరుగుతుంది. వామాకులో విటమిన్ సి, ఐరన్, కాల్షియం ఎక్కువగా ఉంటుంది కాబట్టి రోగ నిరోధక శక్తి పెరుగుతుంది. నెంబర్ 5, చర్మం ఆరోగ్యంగా ఉంచటం. ఇందులో వామాకులో విటమిన్ సి అధికంగా ఉంటుంది. ఇది మీ చర్మాన్ని చాలా హెల్దీగా ఉంచుతుంది. డ్రై స్కిన్ అవ్వకుండా, మొటిమలు రాకుండా చేస్తుంది. Number 6, anti oxidants. వామాకులో ఉన్న యాంటీ ఆక్సిడెంట్స్ బాడీలో ఉన్న వ్యర్థ పదార్థాలను పూర్తిగా తొలగిస్తుంది. నెంబర్ 7, రక్తహీనత. ఇందులో ఉన్న వామాకులో విటమిన్ సి మరియు ఐరన్ ఎక్కువగా ఉంటుంది. ఇవి రక్తహీనతను తగ్గిస్తుంది. వామాకు తినే పద్ధతి: పరగడుపున రోజుకి 2-3 వామాకులు తినటం వలన ఈ బెనిఫిట్స్ చాలా బెనిఫిట్స్ ఉన్నవి. లేదా కూరల్లో వామాకు వేసుకుని తినవచ్చు. వామాకు టీ కూడా త్రాగవచ్చు. మీ వెంట్రుకలు హెల్దీగా ఉండాలి అనుకుంటే వామాకును పేస్ట్ లాగా చేసుకుని వెంట్రుకలకు దట్టంగా పట్టించి 1 అవర్ తర్వాత హెడ్ బాత్ చేయటం వలన వెంట్రుకలు చాలా హెల్దీగా ఉంటాయి. ఈ వీడియో ద్వారా వామాకు తినటం వలన కలిగే అద్భుతమైన ప్రయోజనాలు తెలుసుకున్నారు. మన ఛానల్లో చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్న వీడియోస్ ఉన్నవి. ఫర్ ఎగ్జాంపుల్ చెప్పాలి అంటే షుగర్ని ఎలా కంట్రోల్ చేసుకోవాలి, బీపీని ఎలా కంట్రోల్ చేసుకోవాలి, మలబద్ధకం ఎలా తగ్గించుకోవాలి, రోగ నిరోధక శక్తి ఎలా పెంచుకోవాలి, ఆహారం సరిగ్గా ఎలా తినాలి, నిద్రలేమిని ఎలా పోగొట్టుకోవాలి, ఇలా చాలా వీడియోస్ ఉన్నవి. ప్లేలిస్ట్ ఆన్ చేసుకుని ఇలాంటి హెల్త్ వీడియోస్ చూడవచ్చు. ఫ్రెండ్స్, మన ఛానల్ హెల్త్ టిప్స్ ఛానల్ కాబట్టి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి తప్పకుండా షేర్ చేయండి. Thank you friends.